Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లో ఎన్నో చారిత్రక కట్టడాలు ఉంటాయి. సో ఈ చారిత్రక కట్టడాల్లో ప్రత్యేకంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, kachiguda railway స్టేషన్కి ఎంతో చరిత్ర ఉంటుంది. వందల సంవత్సరాల చరిత్ర గల ఈ kachiguda railway station Nizam కాలంలో ఉన్న నిజాం ఏడవ రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చేత స్థాపించబడింది. సో ఇక్కడ kachiguda railway station పక్కనే రైల్ మ్యూజియం అనే ఒక అద్భుతమైన ప్రదేశం ఉంది. సో ఇందులో ఉన్న రైలు పనిముట్లతో పాటు ఒక అద్భుతమైన గంట అయితే ప్రదర్శించబడుతుంది. సో ఆ గంట చరిత్ర చాలా ఉంది. ఒకసారి ఆ గంట చరిత్ర ఏందో తెలుసుకుందాం. ప్రస్తుతం మనం అయితే kachiguda railway station పక్కన ఉన్న రైల్ మ్యూజియంలో అయితే ఉన్నాము. ఇక్కడ వందల సంవత్సరాల నాటి నిజాం కాలం నాటి రైలు పనిముట్లు అయితే ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. సో ఈ రైల్ మ్యూజియంలో అంతటి చరిత్ర గల పనిముట్లతో పాటు ఇక్కడ 100 సంవత్సరాల చరిత్ర గల బెల్ అయితే మనకి ప్రదర్శిస్తున్నారు. లాలాగూడ వర్క్షాప్లో డబ్ల్యూఎన్ క్రింప్ ఆధ్వర్యంలో కేజే రావు గారు ఈ బెల్ని 24 తారీఖు 4వ నెల 1925 సంవత్సరంలో తయారు చేసి kachiguda railway స్టేషన్లో అయితే పెట్టారు. పూర్వం ఈ బెల్లు మోగితేనే ఇక్కడున్న రైళ్లు ముందుకు వెళ్ళేవి. సో అంతటి చరిత్ర గల బెల్ అయితే ఇప్పుడు kachiguda railway station rail మ్యూజియంలో అయితే ప్రదర్శిస్తున్నారు. అయితే ఈ బెల్ రేపటితో అంటే 24 తారీఖు 4వ నెల 2024 తేదీన ఈ బెల్ 100 సంవత్సరాలు అయితే పూర్తి చేసుకుంటుంది. అయితే ఈ 100 సంవత్సరాల చరిత్ర గల ఈ బెల్ని ఒకసారి అయితే మోగించి చూద్దాము, ఎంత సౌండ్ వస్తుందో ఒకసారి చూద్దాం.